బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక హెచ్పి పెట్రోల్ బంక్లో నయా మోసం మంగళవారం వెలుగులోకి వచ్చింది. ఓ వ్యక్తి పట్టణంలోని మోహన్ రెడ్డి పెట్రోల్ బంకులో 400కి పెట్రోల్ పట్టించుకున్నాడు. అయితే ట్యాంక్ సగం కూడా నిండకపోవడంతో అనుమానం వచ్చిన వ్యక్తి బైక్లోని పెట్రోల్ ఓ బకెట్లోకి తీశాడు. కనీసం లీటర్ కూడా పెట్రోల్ రాకపోవడంతో అతను ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇలా మోసం చేసి కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారని మండిపడ్డాడు. ఇకనైనా అధికారులు ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని, లేకుంటే ప్రజలను నట్టేట ముంచుతారని డిమాండ్ చేశారు.